అబ్రహామా నేను నీకు కుమారుణ్ణి ఇస్తానని చెప్పాడు. ఆ మాట చెప్పిన పాతికేళ్లకు ఆన్సర్ వచ్చింది. డెబ్భై ఐదేళ్ల వయసు ఉన్నప్పుడు కుమారుణ్ణి ఇస్తానన్నాడు. వంద సంవత్సరాలకు పుట్టాడు ఆ కొడుకు. పాతికేళ్ల నిరీక్షణ. ఎందుకని డెబ్బై ఐదులోనే ఇయ్యొచ్చుగా, డెబ్బై ఐదులోనే ఇయ్యొచ్చుగా. ఆ కాదు కాదు, కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, డెబ్బై ఐదులో ఇయ్యడానికి కుదరదు. డెబ్బై ఐదులో అబ్రహాంకి ఇస్సాకుని ఇస్తే మళ్ళీ రిబ్కా కావద్దు అక్కడ. దేవునికి స్తోత్రం. ఇంక చాలా లింకులు ఉంటాయి ఒక పనిని దేవుడు లేట్ చేశాడంటే. అంతేకాదు, ఇప్పుడు పిల్లలు పుట్టడం సహజమే అనుకున్న దశలో కాదు, ఇక పుట్టడం అసాధ్యం అనుకున్న దశలో కొడుకునిచ్చాడు. దేవుడే తన నోటితో తానే అన్నాడు ఒక మాట. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయంలో అబ్రహాముకి తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చినప్పుడు, తొంభై తొమ్మిదేళ్ల ప్రాయం వచ్చినప్పుడు, ఆయన భార్య అయిన శారాకి ఎనభై తొమ్మిదేళ్ల ప్రాయం వచ్చినప్పుడు, మమ్రే దగ్గరనున్న సింధూర వనంలో ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయంలో దేవుడు అబ్రహామును కలుసుకొని అబ్రహాము పెట్టిన ఆతిథ్యమును స్వీకరించి ఒక మాట అన్నాడు. బాయ్ బాగా వినాలి. మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమున నేను మరలా వచ్చేదను, తిరిగి వచ్చేదను నీ యొద్దకు. చూడండి, ఎందుకంటే పదమూడవ వచనంలో ఒక మాట ఉంది. ఆ మాట ఎందుకు చెప్పాడో చూడండి. పదమూడవ వచనంలో ఒక మాట ఉంది.
అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలైన నేను నిశ్చయముగా ప్రసవించెదనా అని శారా నవ్వనేలా?
ఎందుకు? పన్నెండవ వచనంలో ఒక మాట అన్నాడు.
శారా నేను బలము ఉడిగిన అబ్రహాము శారాయును బహుకాలము గడిచిన వృద్ధురాలయుండిరి.
పదకొండవ వచనంలో,
స్త్రీ
పదో వచనం
అందుకైన మీదిటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను.
అది ఆ ఈ మొక్క డెబ్బై ఐదేళ్ళ డెబ్బై ఐదేళ్ళప్పుడు మొదలుపెట్టాడు. ఇప్పుడు ఆయనకేమో తొంభై తొమ్మిది, నాకేమో ఎనభై తొమ్మిది <laughs> అనుకుంది. ఎన్నేళ్ళప్పుడాయా? ఆయనకేమో డెబ్బై ఐదు, నాకేమో అరవై ఐదు ఉన్నప్పుడు చెప్పాడు. అప్పుడు ఇస్తే ఏదో రకంగా ఉండేది. ఇప్పుడు నాకు ఎనభై తొమ్మిది, ఆయనకేమో తొంభై తొమ్మిది. ఇంకొక సంవత్సరం గడిచిందంటే నాకు తొంభై, ఆయనకు వంద అని స్త్రీ ధర్మం నిలిచిపోయింది నాకు. అది ఆ సంగతి నాకు తెలుసు. ఇక నాకు సంతానం పుట్టడం అనేది అసంభవం, నేను ఎలా సంతానవతినవుతాను అని లోపల నవ్వుకుంది మనసులో. బయటికి కూడా నవ్వలా, లోపల నవ్వుకుంది. ఆ పాయింట్ పట్టుకున్నాడు. వృద్ధురాలనైనా నేను చూడండి, పదమూడవ వచనం చదువు.
అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలనైన నేను నిశ్చయముగా ప్రసవించెదనా అని శారా నవ్వనేలా?
నవ్వనేల ఆమె గుడారంలో ఉంది, ఈయన బయట ఉన్నాడు అబ్రహాము. అబ్రహాం దగ్గర దేవుడు ఉన్నాడు. శారా నవ్వనేల అంటే నేను కార్యం చేస్తాను చేస్తాను చేస్తానంటే మీకు వెటకారంగా ఉంది కదా. నేను వాగ్దానం ఇస్తూ ఇస్తూ జరిగిద్ది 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 అని చెబుతుంటే మీకు పాపం కొంచెం ఇబ్బందికరంగా ఉన్నట్టుంది కదా. అబ్రహామా, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? అంటే మీరు అనుకున్నప్పుడు, మీరు అనుకున్న పొజిషన్లో మీ బాడీలో ఉన్నప్పుడు మాత్రమే నేను బిడ్డని పుట్టింపగలనా? ఏమి నీకు తొంభై వచ్చి, నీకు వంద వచ్చి ఆమెకు తొంభై వస్తే ఒక బిడ్డను పుట్టిలేనా? అది మనుషులుగా మీకు అసాధ్యం కావచ్చు, నాకు సాధ్యం కాదా? ఆయన అన్నాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా కలదా? నేను ఎందుకు ఆగానో తెలుసా? మీరు అడిగినప్పుడు, మీరు ఆశించినప్పుడు అది నిర్ణయకాలం కాదు. ఇదిగో నెక్స్ట్ ఇయర్ ఉంది చూడు, అది నేను డిసైడ్ చేసిన టైం. ఇప్పుడు నీకు తొంభై తొమ్మిది, ఆమెకి ఎనభై తొమ్మిది. నేను నిర్ణయించిన కాలం ఏంటో తెలుసా? ఆమెకు తొంభై రావాలి, నీకు వంద రావాలి. అప్పుడు నేను అప్పుడు నీ కొడుకు పుట్టాలి. ఇది నా నిర్ణయం అని స్పష్టపరిచాడు. మీదటికి ఈ కాలమున అని అక్కడ పక్కన చెబుతాడు, నిర్ణయ కాలమున. ఆకాశము క్రింద జరుగు ప్రతి కార్యమునకు ఒక సమయం నిర్ణయించబడింది. సోదరి సోదరులారా, ఆకాశము క్రింద జరుగు ప్రతిదానికి ఒక సమయము కలదు. ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనం నుంచి. నవ్వటానికి, ఏడవటానికి, ప్రయత్నానికి, ప్రయత్నం మానుకోవటానికి, కుప్ప వేయటానికి, కుప్పను విచ్ఛిన్నం చేయటానికి, సమస్తానికి కూడా ఒక సమయము కలదు అన్నాడు. దేవుడు నిర్ణయించిన కాలం. మా అమ్మాయికి ముప్పై వచ్చినాయి అన్నయ్య, పెళ్లి కావట్లేదు అన్నయ్య. నేను ఆ పెళ్ళికి పద్దెనిమిది ఏళ్ళప్పటి నుంచి ప్రార్థన చేస్తున్నాను అన్నయ్య, మంచి సంబంధం పంపించు, మంచి సంబంధం పంపించు, పెళ్లి చేయను ఆయన అని. అలా ప్రార్థన మొదలుపెట్టి ఇప్పటికి పన్నెండు ఏళ్ళైంది అన్నయ్య. మొత్తం ముప్పై ఏళ్ళు వచ్చినాయి పిల్లకి. పిల్లకి ఒళ్ళు వచ్చేస్తుంది, ఎవరు చేసుకుంటారు అన్నయ్య అని ఒక తల్లి బాధపడింది. ఏ తల్లో నాకు తెలీదు, మొత్తానికి అట్లాంటి తల్లులు ఉన్నారు ఇక్కడ, స్తోత్రం, అట్లాంటి తండ్రులు ఉన్నారు. దీనికి దేవుడి నుండి వచ్చే ఆన్సర్ ఒకటే, ముప్పై ఏళ్ళు దాటి దేవుడు చేసుకుంటాడంటే నీకు సమస్యగా పరిష్కారం లేదు, దేవుడి చేత కాదా? నీ కూతురికి ముప్పై అయితే ముప్పై రెండు ఏళ్ళు ఉండి ఎవడిని ఆడ పెట్టుంటాడు, వాడికి కూడా ఏ సంబంధం సెట్ కాకుండా. అప్పుడు అమ్మాయి ముదిరిపోయిందంటే అంతకాడికి ముదిరినోడిని ఒకటి సిద్ధం చేసే ఉంచుతాడు. వాడికి ఎన్ని సంబంధాలు వచ్చినా ముడిపడదు. దేవుడు నిర్ణయించిన నిర్ణయకాలం వచ్చినప్పుడు ముప్పై అయినా, ముప్పై ఐదేళ్ళైనా, నలభై అయినా సరే ఆయన గట్టెక్కించగలడు అని నమ్ముటయే విశ్వాసము. అంతేగాని ఊరికి ఆ సంగతిని గురించి ఆలోచించి షుగర్లు తెచ్చుకోవటం, బీపీలు తెచ్చుకోవటం, గుండె దడలు పెంచుకొని గుండె జబ్బులు తెచ్చుకోవటం, గ్యాస్ ట్రబుల్ తెచ్చుకోవటం, ఇవన్నీ తీసి పక్కన పెట్టేయాల. నువ్వు నిజముగా దేవుని అందలి విశ్వాసం ఉంచిన వ్యక్తివైతే, ఒక పిల్ల పెళ్లి విషయంలోనే కాదు, సమస్త విషయములలో ఇదే వర్తిస్తుంది. దేవుడు న్యాయవంతుడు, దేవుడు న్యాయవంతుడు, ఆయన అన్యాయస్తుడు కాడు అనేది ఒకటి మన గుండెల్లో స్థిరంగా పెట్టుకోవాలి. ఏ ఘడియలోనైనా ఆయన కార్యం చేయగలడు, చేయకపోయినా పర్వాలా, నేనైతే దేవుని ప్రేమిస్తానే ఉంటా, ఆయనకు ప్రార్థిస్తానే ఉంటా, ఆయన కార్యములను విశ్వసిస్తానే ఉంటా. నాకేం చింత లేదు, నాకేం కృంగుబాటు లేదు, నాకేం కలత లేదు, నా తండ్రి చూసుకుంటాడు. కొంతమంది వాళ్ళు వీళ్ళు వచ్చి, ఇప్పుడు మనకు బాధలు కాదు, పక్కోళ్ళ పోట్లు ఎక్కువ అవుతుంటాయి, పక్కన ఎగ్గిపుల్లలు ఉంటారు, మాటల్ని ఈటెల్లా చేసి పొడుస్తూ ఉంటారు. దేవుడు బిడ్డ, దేవుడు బిడ్డ, దేవుడు బిడ్డ అని మంచి మంచి సంబంధాలన్నీ పాడు చేసుకున్నావు అమ్మాయి, నువ్వు మీ ఆయన భలే సరిపోయారే, ఏడు మరి దేవుడి బిడ్డ ముప్పై ఏళ్ళు వస్తున్నాయి. నాకు తెలిసి మీరు ఏదో ఆ మతంలో కలిపేటట్టున్నారు, మీరు పెళ్లి చేసేటట్టే లేరు. ఆ యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఎవరు, నన్నులా నరుసులా, వాళ్ళలో కలిపేటట్టున్నారని ఈ ఈ ఈ ఈ సోదరులు కొంతమంది ఉంటారు, పక్కన చేరి పొడుస్తూ ఉంటారు. అదేమన్నా మనం చిరాకు పడ్డాం అనుకో, మాకు మా మాదేం పోయిందమ్మా, మాకెందుకు, మాకేం, నీ బిడ్డ కాబట్టి ఏదో నీ గురించి మాకు కొంచెం బాధ ఉంది కాబట్టి చెబుతున్నా అంటారు. పొడిచినంత పొడిచి, గుచ్చినంత గుచ్చి, అదంటే నీకోసమేనమ్మా అంటుంటారు. ఒకటే చెప్పాలా, అంత ప్రేమ తట్టుకోలేను, నా మీద చూపించవాకండి అని చెప్పు, దరిద్రం వదిలిపోయింది. నా మీద అంత భారం, అంత బాధ్యత మీరు చూపించడం నాకు అస్సలు బాగలేదు, వదిలేసేయండి. నేను ఆయన వైపు చూస్తున్నా. శ్రేష్టమైన దానిని నా తండ్రి నాకు ఇస్తాడు, అది నా సమయములో కాదు, ఆయన నిర్ణయించిన నిర్ణయ కాలములో. అది శరీరానికి కావలసిన విషయాలు, పిల్లలైనా, వారి వివాహాలైనా, ఉద్యోగాలైనా, పనులైనా, లైఫ్ టర్నింగ్ అయినా, జీవితంలో మనం ఆశించిన కార్యాల విషయంలో సఫలత అయినా, నీకు సిద్ధపరిచింది అయితే ఇంకొకళ్ళకి బాదు కదా. ఏమయ్యా, నీకు దేవుడు డిసైడ్ చేసిన ఇంకొకళ్ళకి బావుగా, నీకు నిర్ణయించిన ఆడ పెట్టే ఉంచాడు. నిర్ణయకాలం వచ్చినప్పుడు నీకు అన్నీ అందుతాయి.
అంతే. ఇప్పుడు మనకు అది కావాలనుకుంటున్నాం, చూడండి అటు, ఇప్పుడు ఇప్పుడు కావాలంటే వచ్చిద్దా అయింది. స్తోత్రం. దానికి ఒక నిర్ణయకాలం ఉంటుంది, దాని వాళ్ళని సిద్ధపరచాలి. మరి ఇటు మనకి సిద్ధపరచాలి, రెండు కలిసి రావాలి. దానికి ముందు అన్నిటికంటే ముఖ్యంగా నిర్ణయకాలం రావాలి, అది దేవుడు మన చేతులకి ఇవ్వాలి. అంటే ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా. ఈలోపు నిర్ణయకాలం నిర్ణయకాలం అనుకుంటా కూర్చుంటే మళ్ళీ అది ఎవడ ఎవడ వశం అయిపోయింది అంటే అయ్యిందాకా కూర్చొని అడుగుతానే ఉంటా. స్తోత్రం. ఇప్పుడైతే కాలేదు కదా, ఒకవేళ మరొకటి వశం అయితే అయ్యిందాకా, అది నాకు నేను చూసిన దాకా పూర్తిగా వాడి పేరు రిజిస్ట్రేషన్ అయిందాకా చూస్తూనే ఉంటా. అయినా కూడా ప్రార్థన చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే వీరు అమ్మకపోతే ఆ కొనోడు అమ్మొచ్చుగా, వీని చేతుల్లోంచి ఇవ్వకపోతే వాని చేతుల్లోంచి ఇస్తాడు. నిశ్చయత. అది నాకు అవసరం అనుకుంటే, ఈ పరిచర్యకి అవసరం అనుకుంటే, మీకు అవసరం అనుకుంటే, దేవుడు దాన్ని డిసైడ్ చేస్తే ఎవడాపగలడు? ఎవడన్నా అడ్డుపడ్డా ఇక వాడి అడ్రస్ కూడా ఉండడు. ఈ ఒక్క విషయంలోనే కాదు, ప్రతి దాని విషయంలో నేను అంతే ఫిక్స్ అవుతా. దేవుడు దాన్ని నాకు డిసైడ్ చేసి ఉంటే అది ఎన్ని మెలికలు తిరిగైనా సరే నా చేతికి వచ్చింది అంతే. అది నాకు ఇవ్వకపోతే నేను ఎంత పరిగెత్తినా నా వల్ల కాదు. కాబట్టి నీ చిత్తం ప్రభు అని ప్రార్థన చేయటం, అప్పచెప్పటం, విజ్ఞాపన చేయటం. కొన్నిటి కోసమైతే జస్ట్ రిపోర్ట్ రాసి వదిలేస్తాను నేను, మళ్ళీ నాకు డౌట్ ఉండదు. మళ్ళీ మళ్ళీ ఆన్సర్ వచ్చిందాక అయ్యా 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 అని అడుగు అడగ అని కూడా అడగను అడగను అటు కూడా మరి రోజు అదే విషయం గోజాడను. నాకున్న భారాన్ని బట్టి గట్టిగా కొన్నిసార్లు అడుగుతా తీవ్రంగా. నాకు నిశ్చయత వచ్చింది, రిపోర్ట్ వెళ్ళింది పైకని. ఆ నిశ్చయత వచ్చినప్పుడు ఇంకా ఆగుతా, ఇంకా అడగను దాన్ని. ఎందుకు? నిశ్చయత ఇచ్చాడు నా మనసులో, ఒరే నువ్వు అడిగావు, నేను డిసైడ్ చేశాను, ఇంక వదిలే అంటాడు. కాదు ప్రభా, మరి నువ్వు ఇచ్చిన దాకా గోజాడాలని రూలా అదేమన్నా? అది గోజాడాల్సిన అంశాలు చాలా ఉన్నాయి, వాటి గురించి అడుగు, ఇది నేను ఓకే చేశాను, ఇంకా దాని గురించి వదిలేసే అంటాడు. అది నా హృదయంలో నిశ్చయత వచ్చింది, మళ్ళీ దాని గురించి ప్రార్థన చేయబుద్ధి కాదు. ఇక చేశాను కదా, దేవుడి దగ్గర రిపోర్ట్ వెళ్ళింది కదా, దేవుడి దగ్గర నుంచి ఆన్సర్ వచ్చింది కదా, ఓకే చేశాను, తగిన కాలం ముందు నీకు అందిస్తాను, నీకు వదిలేసేదాన్ని, ఇంక వేరే అంశాల కోసం ప్రార్థన చేయమంటాడు. అడగాల్సినవి బోల్డన్ని ఉన్నాయి, వాటిని మాత్రం రోజు అడుగుతా. అందులో దేశ రక్షణ కొరకు అడిగే ప్రార్థన, మనుషుల క్షేమం కోసం, ఆత్మల రక్షణ కోసం అడిగే ప్రార్థన ప్రతిరోజు అడుగుతా.
అర్థమైందా? దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం, విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం. దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం. దేవునికి మహిమ.